హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to V A natural talks. ఈ రోజులో సింపుల్గా రెడీ అయ్యేలాగా కుక్కర్లో అలసందల పులుసు అండి. బిగినర్స్ కూడా ఈజీగా రెడీ చేసుకోవచ్చు అనమాట. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఒక వన్ స్పూన్ జీలకర్ర, అలాగే రెండు రెబ్బల కరివేపాకు వేసుకొని ఒక పెద్ద ఆనియన్ ఒకటి కట్ చేసుకొని ఈ విధంగా సన్నగా యాడ్ చేసుకోవాలి. ఆనియన్ బాగా పింక్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పెద్ద సైజు మూడు టమోటాలని ఈ విధంగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక వన్ స్పూన్ పసుపు, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనకు టమోటా అనేది ఫాస్ట్గా మగ్గిపోతుంది అనమాట సాల్ట్ వేస్తే. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు అలా వదిలేద్దాము. రెండు నిమిషాల తర్వాత చూసారు కదా, మొత్తం వాటర్ వచ్చేసి ఉంటుంది. సో టమోటా బాగా సాఫ్ట్గా అయిపోయి ఉంటుంది. ఇప్పుడు లైట్గా ఒక ఐదారు ఆకులు పుదీనా, మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట, యాడ్ చేసుకొని ఈ పొడిని రెండు స్పూన్ల వరకు యాడ్ చేసుకుంటున్నానండి. నేను అది ఇంట్లోనే రెడీ చేసుకున్నాను. ఎండుమిర్చి, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, ధనియాలు అన్నీ ఫ్రై చేసి పొడి కొట్టి పెట్టుకున్నాను. అది ఏ కర్రీలో అయినా మనం యూస్ చేసుకోవచ్చు. అలాగే ఒక వన్ స్పూన్ వరకు గరం మసాలాని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మన పచ్చి అలసందలు ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల వరకు ఆయిల్లో బాగా మగ్గించుకోవాలన్నమాట. తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని టేస్ట్ చూసుకోండి. నేను కారం యాడ్ చేయలేదు కదా, సో నాకు తక్కువ అనిపించింది. లైట్గా సాల్ట్ అలాగే కారం పొడిని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని మనం వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ వేసుకొని మూత పెట్టేసుకొని ఒక వన్ విజిల్ వచ్చాక వెంటనే మూత తీయకుండా ఆవిరి అనేది అట్లనే పెట్టేస్తే మనకు ఒక్క విజిల్లోనే అలసందలు అనేవి పూర్తిగా ఉడికిపోతుంది అన్నమాట. సో సింపుల్గా రెడీ చేసుకోవచ్చండి. సో ఇలాగా మార్నింగ్ టైం ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్గా మంచి టేస్టీగా ఇలా రెడీ చేసుకోవచ్చండి. ఈజీగా ఒక్క విజిల్తోనే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఎక్కువ మసాలాలు వేయకుండా, ఈ అల్లం పేస్ట్లు అవన్నీ ఎక్కువ యాడ్ చేయకోకుండా, సో మనం తిన్నా కూడా కడుపుకి హాయిగా అనిపించేలాగా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe in my channel. Thank you for watching.